ఆ మైక్ ఎంత బాధపడిందో, భువనేశ్వరి గారిని ఒక విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తనయురాలిని పట్టుకొని, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి సతీమణిని పట్టుకొని అనరాని మాటల్ని చట్టసభల్లో మాట్లాడి ఆ రోజు ఆడవాళ్ళందరూ కూడా దుఃఖానికి గురయ్యారు. మరి ఇలాంటి వాళ్ళ మనం గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఒక సాటి మహిళని పట్టుకుని ఎంత మాట్లాడుతున్నారు, ఆవిడ ఏమన్నా ఒక తిరిగి మాట మాట్లాడిందా, లేకపోతే ఆవిడ ఏం తప్పు చేసింది నా మాట మాట్లాడతారని ఆ రోజు జనాలు కూడా దుఃఖ సాగరంలో ముంచి మునిగిపోవడం కూడా జరిగింది. అంటే నేను ఎందుకంటానంటే ఆ రోజు వల్లభనేని వంశీ చేయలేదా? ఈరోజు వల్లభనేని వంశీ అసెంబ్లీలో మాట్లాడడం కాకుండా అతని ఇంట్లో అతని ఇంట్లో అతని ఇంట్లో ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాన్ని విశదీకరించడం, విశ్లేషించడం, వ్యంగ్యంగా చిత్రీకరించడం, మాట్లాడడం కూడా ఆ రోజు జరిగింది. ఆ పాపం ఊరికే పోతుందా? నిజంగా ఈరోజు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి ఎంత సంసార పక్షమైన మనిషి కాకపోతే, సంస్కారమైన పక్షి, ఒక సంస్కారమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మనిషి కాకపోతే తిరిగి వాళ్ళు ఒక్క మాట మాట్లాడినైనా వాళ్ళకి చెల్లెలు లేరా, వాళ్ళకి అమ్మలు లేరా, వాళ్ళకి తల్లులు లేరా, వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల బంధువులు ఆడవాళ్ళు లేరా, మహిళలు లేరా? వాళ్ళని పట్టుకొని తిరిగి మాట్లాడడానికి మైకులు లేవా? అంటే మాట్లాడడానికి నోరు రాదా? చెబితే మైకులో వినబడదా? ఎందుకు తిరిగి మాట్లాడలేదు? ఇలాంటి సంస్కారమైనటువంటి మనుషులు, ఇంత సంసార వంతమైనటువంటి మనుషులు మన రాష్ట్రానికి కావాలి. కానీ ఈ విధంగా ఇంట్లో ఉండే ఆడోళ్ళని టార్గెట్ చేస్తే ఆ చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా క్లాప్స్ కొట్టి అన్న భలే బూతులు తిట్టావే, ఇలాంటి బూతులు మాకు కావాలి, ఇలాంటి బూతులు.
అంతెందుకు అంతెందుకు మొన్న పేర్ని పేర్ని నాని మాట్లాడారు, మీరు చూస్తున్నారు కావచ్చు. పేర్ని నాని అంటే వాళ్ళ వైఫ్ పైన బియ్యం కేసుకు సంబంధించి బియ్యం అక్రమ రవాణానో లేదంటే మాయమో దీనికి సంబంధించిన కేసు వాళ్ళ పేర్ని నానికి సంబంధించి వాళ్ళ వైఫ్ను కూడా తీసుకురావాలి అని చెప్పి ఎవరో అంటే, మీకు బుద్ధుందా, ఆడవాళ్ళని ఎందుకు దీంట్లోకి రాజకీయాలకు లాగుతారు, ఏంటి తప్పు చేస్తే ఈయన తప్పు చేస్తే ఈయనను చూడండి, వాళ్ళ ఇంట్లో మహిళలను ఎందుకు లాగుతున్నారని అన్నారు అని ఈయన చెప్పాడు ప్రెస్ మీట్లో.
అవును అవునవును సార్, ఒక మాట, పేర్ని నాని గారి మీద కొంచెం గౌరవం పెరిగింది నాకు. అంటే అతను చేసిన తప్పులు తప్పిదాలు అన్నీ తెలుసు. అతను తప్పులు చేసినా తప్పిదాలు చేస్తున్నా శిక్షకు అర్హులైతే ఎవరూ తప్పించుకొని బతకలేరు. కానీ అక్కడ జరిగిన ఒక విషయాన్ని ఒక అపోజిషన్ పార్టీలో ఉండి అతను దాన్ని ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ చూస్తారు అని తెలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక పని ఏది, ఆ ఏమయ్యా మీకు కోపం ఉంటే పేరుని పేరుని కిట్టును లోపలేసేయండి, మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే పేరు